Kurnool జిల్లా పెద్దకడబూరు మండలం బాపుల దొడ్డి గ్రామంలో నందు ఉన్న మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు కూల్చిచేశారు. ఇది తెలుసుకున్న పెద్దకడుబూరు వైఎస్సార్సీపీ నాయకులు వెంటనే స్పందించి బాపుల దొడ్డి గ్రామానికి చేరుకుని విగ్రహాన్ని పరిశీలించారు. అనంతరం పెద్దకడబూరు మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అర్ధరాత్రి సమయంలో విగ్రహాన్ని కూల్చారని తెలిపారు. ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే పోలీస్ శాఖ వారు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పురుషోత్తం రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, బాపుల దొడ్డి సర్పంచ్ మహాదేవ, ఎంపీటీసీ మహాదేవ, పీకలపెట్ట సర్పంచ్ ముల్లింటి ముక్కరెడ్డి, బాపుల దొడ్డి మాజీ సర్పంచ్ అయ్యప్ప తదితరుల వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. బాపుల దొడ్డి గ్రామానికి పోలీస్ శాఖ వారు వెళ్లి సంఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించారు.
గడార్లు పెట్టి పెకిలించి అలాగే చేతులు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే తలా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇటువంటి నీచాతి నీచమైన చర్యలు పాల్పడడం తెలుగుదేశం పార్టీ నాయకులకు తగదు. మీరు ఏదన్నా రాజకీయం చేయాలంటే మాతో చూసుకోండి, రాజకీయంగానే ఎదుర్కొంటాం తప్ప ఇటువంటి పిరికిపంది చేష్టలు చేస్తే తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం త్వరలోనే ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. మీకు చేతనైతే మీ నాయకుల విగ్రహాలు మీరు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. గత మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఉన్నాం, కానీ ఎటువంటి మీ బోర్డులు శిలాఫలకాలు కానీ మీ నాయకుల విగ్రహాలు కానీ మేము పాల్గొట్టలే. చేయాలంటే మాకేం అడ్డు అదుపు లేదు. కానీ అటువంటి చర్యలకి మా పార్టీ నాయకులు కానీ మా ఎమ్మెల్యే బాలనారెడ్డి కానీ అటువంటి వాటికి దూరం వద్దు, చేయొద్దండి అన్నందుకే ఇంత ఇప్పుడు మీరు ఇటువంటి నీచాతి నీచమైన కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప, లేకపోతే అప్పుడే ఆయన కన్ను ఎర్ర చేసింటే ఇటువంటి చర్యలు పాల్పడేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా ఈ తాలూకాలోనే ఉండేవాళ్ళు కాదు. అటువంటి నీచమైన పని చేయడం అసలు సిగ్గుచేటు. మీకు చేతనే దమ్ముంటే మమ్మల్ని ఎదుర్కోండి అయ్యా, మీ చేత కాకనే కదా ఇవన్నీ చేసేది, ఇటువంటి చేతలు చేసేది ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇది రాష్ట్ర ysrcongressparty అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి కూడా వెళ్ళింది, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళింది. కాబట్టి త్వరలోనే మంచి విగ్రహం మళ్ళా కొత్త నూతన విగ్రహం తెచ్చి అక్కడ వారితో ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి నీచాతి నీచమైన కార్యక్రమాలకు మళ్ళీ ఒకసారి పల్లపడితే తస్మాత్ జాగ్రత్త. దీనికంటే నాలుగింతలు చర్యలు మేము కూడా తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇటువంటి చర్యలు ఎవరైతే పాల్పడ్డారో పోలీసు వారికి కూడా మేము దయచేసి విన్నవించుకుంటున్నాం. పోలీస్ శాఖ వారు ఎస్ఐ గారు అయితేనేమి, సిఐ గారు అయితేనేమి దీన్ని చూసి ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ విగ్రహాన్ని ఈ విధంగా చేసినారో అటువంటి వారిని పట్టుకొని విచారించి వాళ్ళకి తగిన శిక్ష పడేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా పోలీస్ శాఖ వారిని కోరుకుంటున్నాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.